తిమోతికి రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆరో వచనం. అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఆరో వచనం.
సహితమైన దైవభక్తి
సంతుష్టి సహితమైనటువంటి దైవభక్తి గొప్ప లాభసాధకమై ఉన్నది.
గొప్ప లాభసాధనమై
అంటే లాభాన్ని చేకూర్చేటటువంటి భక్తి. హల్లెలూయా. మనందరికీ కావాలా లాభం? లాభం కావాల్సిన వాళ్ళమే కదా, అందుకోసమే కదా వస్తున్నాం. సో మనకు లాభం కావాలని అంటే ఏ భక్తి చేయాలంట? సంతుష్టి సహితమైన భక్తి. దానికంటే ముందు వచ్చిన వాళ్ళని మనం ధ్యానిస్తే ఏమిటి అనేది మనకు అర్థమవుద్ది. చూడండి,
చెడిపోయిన మనసు
చెడిపోయిన మనస్సు కలిగి
సత్యహీనులై దైవ
చెడిపోయినటువంటి మనస్సు కలిగి
సత్యహీనులై
సత్యహీనులై
దైవభక్తి లాభసాధన
దైవభక్తి లాభసాధకమనుకొనిన
లాభసాధకమనుకున్న మనుషుల వ్యర్థ వివాదములను
మనుషుల వ్యర్థ వివాదములను
కలుగుచున్నవి.
కలుగుచున్నవి. ఆ
సంతుష్టి సహితమైన దైవభక్తి
సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధకమై ఉన్నది.
గొప్ప లాభసాధనమై ఉన్నది.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనకి లాభానికి చేకూర్చేటటువంటి భక్తి ఏదండి? సంతుష్టి సహితమైనటువంటి భక్తి. అందుకని అంటాడు కదా, మనం ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకుని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందుదము.
వాటితో
ఒకటి, ఈ సంతుష్టి సహితమైనటువంటి భక్తిలో ఉండేటటువంటి లక్షణం ఏంటంటే ఉన్నదానితో తృప్తి పొందడం. అన్నము వస్త్రం ఉంటే చాలా తృప్తి పొందుతారు. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళని ఏమంటానంటే సంతుష్టి సహితమైనటువంటి భక్తి చేసేటటువంటి వ్యక్తులు. అందుకని వాళ్ళు ఏముండదంట, ధనవంతులగుటకు అపేక్షించ అపేక్షించువారు శోధనలోను
అపేక్ష శోధన.
లోను అవివేకయుక్తులు హానికరములైన
ఊరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశల్లోనూ పడకుండా చేస్తుంది అది.
పడు.
ఆ సంతుష్టి సహితమైనటువంటి భక్తి నీ ఫైనాన్షియల్ నిర్ణయాల్లో, నీ ఆర్థికపరమైనటువంటి నిర్ణయాల్లో, నీ పనిపరమైనటువంటి నిర్ణయాల్లో నిన్ను ధనాపేక్ష లేని వారిగా చేస్తుంది ఆ భక్తి. ఉన్నదానితో సంతృప్తి చెందేటటువంటి భక్తిగా నీకు కొనసాగుద్ది. సో దానివల్ల నీకు గొప్ప లాభసాధకం ఏంటంటే ఉన్నదానితో మనశ్శాంతిగా బ్రతుకుతావు, పరలోకాన్ని చేరుకుంటావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ధనవంతుడు లాజరు కథలో సో గొప్ప ధనం ఉంది ఆయనకి, ఆయన సంతుష్టి సహితమైన భక్తి చేయలే. మరి భేదవాడైనటువంటి, అడుక్కున్నవాడైనటువంటి లాజరు లేకపోయినా, వస్త్రాలు లేకపోయినా, ఆహారానికి లేకపోయినా దేవుణ్ణి ఏనాడు దూషించలేదు. ఆయన చేసినటువంటి భక్తి సంతుష్టి సహితమైన భక్తి ఆయనకి ఏం చేసిందని అంటే అబ్రహాము కుడి పార్శ్వాన కూర్చునేటటువంటి, ఆనుకునేటటువంటి గొప్ప లాభసాధకమైనటువంటి భక్తిగా ఆయన పొందుకుని ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సో ఆ లాజరు ఏం చేశాడంటే ఇప్పుడు సంతుష్టి సహితమైన భక్తి చేసి ఉన్నదాంతో సంతృప్తి పొంది దేవుణ్ణి దూషించక, దేవుణ్ణి అవమానించక, దేవుని నామాన్ని వ్యర్థపరచక చేసినటువంటి ఆ భక్తి పరదైసులో ఉన్నటువంటి అబ్రహాము యొక్క రొమ్మును ఆనుకునేటటువంటి భాగ్యాన్ని ఇచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.